నా పేరు గళ్లె.వెంకట సుబ్బయ్య. నేను కాంటినెంటల్ కాఫీలో ప్రైవేట్ జాబ్ చేస్తాను. అయితే మధ్యాహ్నం 3:30కి మా ఇంట్లో నా భార్య, మా అత్తగారు, మా బావ కలిసి నాపై కత్తితో దాడి చేశారు. వాళ్ళు కాకుండా ఇంకా ఇద్దరు వచ్చి నా చేతులు కాళ్ళు పట్టుకొని నాపై కత్తులతో విచక్షణారహితంగా దాడి చేశారు. దాడి చేసిన అతని పేరు ఆనందబాబు, కంచర్ల ఆనందబాబు, విజయకుమారి, జ్యోతి, కురిమెల్ల జ్యోతి, కురిమెల్ల మరియమ్మ, కురిమెల్ల సురేష్ కుమార్.
తిరుమల జ్యోతి ఏం చేసింది?
తిరుమల జ్యోతి పంచాయతీ సెక్రటరీ, పంచాయతీలో పంచాయతీ సెక్రటరీగా చేస్తున్నారు.
ఏ ఊర్లో?
అమర్తలూరు మండలం, కోరితాడిపల్లి గ్రామం.